గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తోంకుంట నరసారెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా lakudaram గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఫర్నిచర్ ధ్వంసం జరిగిందన్న ఆరోపణలతో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో కుకునూరుపల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను అదుపులోకి తీసుకుని ఇళ్లకు పంపించారు. ఘటనపై గ్రామంలో విచారణ చేపట్టారు.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం lakudaram గ్రామ పంచాయతీ కార్యాలయంలోని ఫర్నిచర్ను కాంగ్రెస్ నాయకులు ఓటమి భరించలేక ధ్వంసం చేశారని lakudaram గ్రామ సర్పంచ్ చింతల శిల్పా నరసింహులు, మాజీ ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ ఆరోపించారు. ఎవరిని అడిగి ఫర్నిచర్ బయటకు తీసుకొచ్చారని ప్రశ్నించగా మహిళలని కూడా చూడకుండా తమను తమ భర్తలను దుర్భాషలాడారని సర్పంచ్, వార్డు సభ్యులు వాపోయారు. తమకు తమ కుటుంబాలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా పోలీసుల రక్షణ కల్పించాలని కోరారు. అలాగే ఫర్నిచర్ ధ్వంసానికి పాల్పడ్డ వారిపై కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేశారు.
నేను lakudaram గ్రామ పంచాయతీగా సర్పంచ్గా ఎన్నిక ఎన్నికయ్యాను. రాత్రి ఏం జరిగిందని అంటే నర్సరీ ఎక్స్ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గ్రామ పంచాయతీ నుండి ఎవరి పర్మిషన్ లేకుండా టేబుల్స్ తీసుకొచ్చి కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అనంతరం ఆ టేబుల్స్ను పడేయడం కానీ, లోపల ఉన్న ఫర్నిచర్ను, సర్పంచ్ సీట్ను తన్నడం కానీ ఇవన్నీ చేశారు. మాకేందని అంటే ఒక్క మేము గెలిచినప్పటి నుండి, నామినేషన్ వేసినప్పటి నుండి మేము ఎటు వెళ్తే అటు మళ్ళీ మార్నింగ్ నైట్ రెండు రెండు సార్లు ప్రతిసారి గొడవలు పెట్టుకోవడం జరుగుతుంది. మాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి విలేజ్కి. ఎక్కడ అయినా ఏ విలేజ్లో సర్పంచ్ గెలిచిన వాళ్ళకి ఇంత లేదు, మా విలేజ్లోనే ఇంత టార్గెట్ ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మాకు పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని మా పనులకు ఆటంకం కలిగించిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచిండో ఆ గెలిచినటువంటి వ్యక్తిని చూసి జీర్ణయించుకోలేక పదికి పది వార్డులు గెలవడం, నాలుగు వందల ఇరవై ఒక మెజారిటీ రావడం, కుకునూరుపల్లి మండలంలో మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు సర్పంచులుగా గెలవడం, ఇది గెలవడంతో కొంతమంది ఆందోళనలు వాళ్ళకు వాళ్ళే ఆందోళన పడిపోతున్నారు, అయ్యో మాకు ఒక్కటి కూడా రాలే కదా అని చెప్పి. దాంట్లో భాగంగా లక్డారంలో గ్రామ పంచాయతీ ఆఫీసులోకి అక్రమంగా చొరబడి సర్పంచ్ సీట్ను తన్నుతూ మొత్తం టేబుల్స్ అన్నీ కింద వేసి చిందరవందర చేస్తూ ఈరోజు వాళ్ళను మొత్తం కూడా ఆ అడ్డు వచ్చినటువంటి సర్పంచ్ భర్త, ఆ సర్పంచ్ భర్తను నెట్టివేస్తూ వార్డు మెంబర్లను తిడుతూ రాత్రి ఫోన్లు చేసి బెదిరింపులకు గురి చేస్తూ, అవన్నీ ఎవరెవరైతే బెదిరింపులకు గురి చేసిరో అవి గౌరవ ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఏసీపీ గారికి, సిపి గారికి ఇస్తాం. వాళ్ళు ఈ వారం రోజులుగా చేస్తున్నటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో, గతంలో వాళ్ళు చేసినటువంటి ఏమైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో సిపి గారికి కలిసి వీళ్ళు ఏమేం చేశారు, వాస్తవాలు ఏంది, అందులో తప్పు మేం చేసి ఉంటే మా పైన చర్యలు తీసుకోవాలని కోరుతాం. ఎదుటి వాళ్ళు తప్పులు చేసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సిపి గారిని కోరడం జరుగుతుంది.
ఇదే విషయమై lakudaram గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. పంచాయతీ సెక్రటరీ అనుమతితోనే ఫర్నిచర్ను బయటకు తీసుకొచ్చామని, దీనిని ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు, సర్పంచ్, పాలకవర్గం తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని బీసీ జిల్లా అధ్యక్షుడు కందూరి ఐలయ్య, మహిళా కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు ఆండాలమ్మ తెలిపారు. సర్పంచ్ అభ్యంతరం వ్యక్తం చేసిన వెంటనే ఫర్నిచర్ను తిరిగి గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే ఉంచామని, ఆ సమయంలో గ్రామ పంచాయతీ కార్మికులు కూడా అక్కడే ఉన్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో మహిళలకు పూర్తి గౌరవం ఉంటుందని, పాలకవర్గం అపోహలు పెట్టుకోవద్దని అండాలమ్మ స్పష్టం చేశారు. గ్రామ అభివృద్ధిపై దృష్టి సారించకుండా రాజకీయ ఆరోపణలు చేయడం తగదన్నారు. ఈ ఘటనపై పోలీసులు సమగ్ర విచారణ జరిపి దోషులుగా తేలిన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు.
గజ్వెల్ నర్సారెడ్డి బర్త్డే ఉండే బర్త్డే ఉంటే రవి అని అక్కడ కం- పంచాయతీ కార్యదర్శిను పర్మిషన్ తీసుకొని టేబుల్ కేక్ కట్ చేయనీకి టేబుల్ తీసుకొని రావడం జరుగుతుందట. నేను అక్కడ లేను ఆ టైంలో. కాకపోతే అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ భర్త, అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు భర్తలు వాళ్ళందరూ ఏం చేశారంటే ఆయనపై దాడి దౌర్జన్యంగా వేరు దౌడి దాడి చేసారు. ఈ టేబుల్ ఎట్లా తీసుకుపోతారు మీరు అని చెప్పి ఆ అందరూ చూసిరు, ఒక వంద మంది ఉన్నారు. ఆ టేబుల్ తీసుకుపోయి మళ్ళీ గ్రామ పంచాయతీలో పెట్టి తాళం వేయడం జరిగింది. అక్కడ ఎటువంటి ఫర్నిచర్ ధ్వంసం కానీ లేకపోతే చిందరవందర కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఏం చేయలేదు. వాళ్ళ చేతిలో వాళ్ళ తాళం చేయి ఉంది కాబట్టి ఏ టైంలో తాళం తీసి ఎప్పటిలేక మళ్ళీ కుర్చీలను పెట్టి ఎక్కడెక్కడ పడేసుకొని దాన్ని వీడియో తీసుకొని గ్రూపులలో గుండాయిలు రౌడీలు అని పెట్టడం జరుగుతుంది. దీన్ని పోలీసు వ్యవస్థ కావచ్చు, పంచాయతీ వ్యవస్థ కావచ్చు, కఠినంగా శిక్షించాలి ఇటువంటి పనులు చేసిన వారిపై. అనవసరంగా ఒక మంచి వ్యక్తులను చెడు పేరుగా చిత్రీకరించడానికి రాత్రి రాత్రే కుర్చీలను అడ్డపడడం జరిగి అడ్డం పడడం జరుగుతుంది. దయచేసి మన ఎంపీఓ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, దీనిపై క్లుప్తంగా వివరణ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ.
లేడీస్, నేను కూడా లేడీ మహిళను, ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. మీకు కూడా ఎటువంటి హానికరం అని మీరు అంటున్నారు కానీ నేను ఎటువంటి హానికరం లేదు. మీరు చేసే పనినే మేము చూస్తాము, మేము మీకు ఎటువంటి హాని చెయ్యము. మీరు అభివృద్ధి చేస్తే మేము చూస్తాము. నేను కూడా ఆడ మనిషినే, మీకు గౌరవం ఇస్తా, మీ గౌరవానికి ఎటువంటి భంగం కలిగించను. మీరు ఆ ఆ భ్రమలో ఉండకండి. మీరు హ్యాపీగా గ్రామ పంచాయతీకి రండి, కూర్చోండి, ఏమైనా నిధులు ఉంటే మీరు మాట్లాడుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది మేము చేయను. నేను కూడా ఆడ మనిషినే. మా పార్టీ నుంచి ఎవరన్నా మీకు ఏమన్నా ఇబ్బంది చేస్తే నేను వచ్చి మాట్లాడతా. టేబుల్ మేము తీసుకున్నాం, అది బయటనే ఉంటుంది. టేబుల్ ఎప్పటికైనా బయటేసే ఉంటుంది. నర్సన్న బర్త్డే సందర్భంగా ఆ టేబుల్ని తీసుకొని మేము కేక్ కట్ చేసుకుని మళ్ళీ అక్కడ వేసేవాళ్ళం. మేము మేము ఇళ్ళలో తీసుకుపోయే వాళ్ళం గాను మాకు అవసరం కూడా లేదు. అది కూడా సెక్రటరీ పర్మిషన్తోనే మేము తీసుకున్నాం. తీసుకొని కేక్ కట్ చేసుకున్నందుకు భిక్షపతి వచ్చి అడ్డుపడి తీసుకొని లోపటేసుకున్నారు. సిబ్బందిని కూడా అప్పచెప్పారు. టేబుల్ మంచిగుంటేనే సిబ్బంది తీసుకొని లోపటేసుకొని తాళం వేసుకున్నారు. టేబుల్ ఇరగొట్టిరు, కుర్చీలు ఇరగొట్టిరని ఈ అబద్ధాల మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళని బలి చేస్తున్నారు. మేమేం చేసింది అక్కడ ఏం లేదు.